భార్య గుడిలో రావి చెట్టుకు నవధాన్యాలతో నింపిన ఎర్రగుడ్డ కట్టబోతూ ఏదో గుర్తొచ్చి వెనక్కి వచ్చేసింది. ఏమైందని అడిగాడు భర్త. భార్య ఇలా చెప్పింది, మీ కష్టాలు తొలగిపోవాలని కడదామనుకున్నా, కానీ దేవుడు నన్ను కూడా లేకుండా చేస్తాడేమోనని అనుమానం వచ్చి కట్టకుండా వచ్చేసా అని చెప్పింది. భర్త, భార్యాభర్తలంటే కష్ట సుఖాల్లో చెరిసగం పంచుకోవాలి అన్నాడు. భార్య, అందుకే కదండి మొదటి సగం మీకు వదిలేసి మిగతా సగం నేను తీసుకున్నాను అన్నది. బార్లో రాజేష్, ఈ మధ్య నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. చేసిన ప్రతి తప్పుకు దేవుడు హుండీలో పది రూపాయలు వెయ్యాలని నిర్ణయించుకున్నాను అన్నాడు. సురేష్ తర్వాత అని అడిగాడు. రాజేష్, తర్వాత ఏముంది, నా తప్పులకు జీతం సరిపోవడం లేదు, అప్పులు తీసుకొని మరీ హుండీలో వేయాల్సి వస్తుంది అన్నాడు విచారంగా. కొడుకు, నాన్న మీ కాలంలో four G five G network లేకుండా ఎలా గడిచేది? తండ్రి, మా కాలంలో త్రీ జీ ఒకటే ఉండేదిరా, మాతాజీ పితాజీ గురూజీ వాళ్ళు లాగి ఒకటి పీకితే మొత్తం మా నెట్వర్క్ ఆన్ అయిపోయేది అన్నాడు. క్లయింట్, సార్ ఒక ప్రశ్నకు ఎంత ఫీజు తీసుకుంటారు? లాయర్, ప్రశ్నకు రెండు వందలు. క్లయింట్, కొంచెం తగ్గించరా అని అడిగాడు. లాయర్, తగ్గించను, ఈ రెండు ప్రశ్నలకు నాలుగు వందలు ఇవ్వండి అని అడిగాడు. కొడుకు, నాన్న నన్ను ఓఎల్ఎక్స్ వాళ్ళు తిట్టారు. తండ్రి, నువ్వు ఏదో తింగర పని చేసుంటావు అని అన్నాడు. కొడుకు, లేదు నాన్న, నా దగ్గర ఉన్న పాత సామాను అమ్మకానికి పెట్టానంతే అన్నాడు. తండ్రి, ఎందుకు మా అబ్బాయిని ఫోన్ చేసి తిట్టారంట అని ఓఎల్ఎక్స్ వాళ్ళని అడిగాడు. ఓఎల్ఎక్స్ వాళ్ళు, లేకపోతే ఏంటి సార్, ఎంత మా వెబ్సైట్లో మీ పాత సామాన్లు అమ్మాయిందంటే మాత్రం రెండు వేల ఇరవై ఐదు వస్తుంది కదా అని రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ అమ్మకానికి పెట్టాడు.